వ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి భక్తులు కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా నిత్యం వారిని పూజిస్తూ వారి యొక్క ఆశీస్సులతో తమ తమ జీవితాలు గడుపుతున్నటువంటి సందర్భంలో మరి వారందరి మనోభావాలు తీవ్రంగా దెబ్బతినే విధంగా శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగినటువంటి వార్త నిజంగా కూడా ఎంతోమందిని కలచివేసింది. ఇంత మహాపాపమా, శ్రీవారి ప్రసాదాన్ని కూడా తమ ధనదాహాన్ని తీర్చుకోవటం కోసం కల్తీ చేస్తారా అని చెప్పి నిజంగా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో బాధపడ్డారు. ఎంతో పవిత్రమైనది శ్రీవారి లడ్డూ ప్రసాదం. అటువంటి ప్రసాదాన్ని కూడా తమ ఖజానాన్ని నింపుకోవటం కోసం కల్తీ చేయటం అనేది ఎంతటి మహాపాపమో మనందరికీ తెలుసు. కానీ నిస్సిగ్గుగా మరి ఆనాటి ప్రభుత్వ పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో టీటీడీ చైర్మన్లుగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు వైవి సుబ్బారెడ్డి కానీ కరుణాకర్ రెడ్డి కానీ వీరిద్దరూ చైర్మన్లుగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దోచుకొని, శ్రీవారి సొమ్ముని దోచుకొని, ఆఖరికి శ్రీవారి ప్రసాదాన్ని కూడా కల్తీ చేసి మహాపాపానికి ఒడిగట్టారు. ఆ కల్తీ వ్యవహారాన్ని నిగ్గు తేల్చడానికి దేశ అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ఒక స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీంని ఏర్పాటు చేసి విచారణ చేయమని ఆదేశించినటువంటి పరిస్థితి. క్రైమ్ నంబర్ నాలుగు వందల డెబ్బై బార్ రెండు వేల ఇరవై నాలుగు. మరి ఎఫ్ఐఆర్ సంబంధించి విచారణ మొత్తం కూడా సిబిఐ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీం మరి ఇదంతా కూడా విచారణ చేస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే అనేక మందిని విచారించటం, అరెస్టులు చేయటం అన్నీ కూడా చూసాం. కానీ లేటెస్ట్గా అజయ్ కుమార్ సుగంధ్ ఈ కేసులో అక్యూజ్డ్ నెంబర్ సిక్స్టీన్గా ఉన్నటువంటి అజయ్ కుమార్ సుగంధ్ యొక్క అరెస్టు, దానికి సంబంధించి సిట్ వారు సబ్మిట్ చేసినటువంటి రిమాండ్ రిపోర్ట్లో కొన్ని సంచలనాత్మకమైనటువంటి వాస్తవాలు బయటపడినటువంటి పరిస్థితి. ఎవరు ఈ అజయ్ కుమార్ సుగంధ్ అంటే, సుగంధ్ ఆయిల్ అండ్ కెమికల్స్ కంపెనీకి యజమాని. న్యూఢిల్లీలో పంజాబీ బాగ్ వద్ద ఉన్నటువంటి సుగంధ్ ఆయిల్ అండ్ కెమికల్స్ యజమాని అయినటువంటి అజయ్ కుమార్ సుగంధ్. మరి ఈ కేసులో ప్రధాన ముద్దాయిలైనటువంటి పొమిల్ జైన్, విపిల్ Vipin Jain, Bhole Baba organic dairy milk milk private limited Bhole Baba dairy యజమానులైనటువంటి పొమిల్ జైన్, విపిన్ జైన్ వీరిద్దరికీ కూడా అత్యంత సన్నిహితుడు ఈ అజయ్ కుమార్ సుగంధ్. ఈ అజయ్ కుమార్ సుగంధ్ అనే వ్యక్తి భోలే బాబా డైరీకి కొన్ని ప్రమాదకరమైనటువంటి రసాయనాల్ని సరఫరా చేయటం జరిగింది. మోనోగ్లైసిరైడ్, అదేవిధంగా acetic acid ester, monoglyceride and acetic acid ester అనేటటువంటి ప్రమాదకరమైనటువంటి రసాయనాల్ని సుగంధ్ ఆయిల్ అండ్ కెమికల్స్ అనేటటువంటి తన కంపెనీ ద్వారా భోలే బాబా డైరీకి సరఫరా చేయటం జరిగింది. అవి కూడా చిన్న మొత్తంలో కాదండి, దాదాపు ఏడు కోట్ల తొంభై నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు విలువైనటువంటి ఆరున్నర లక్షల కిలోల ఆరున్నర లక్షల కిలోల రసాయనాల్ని భోలే బాబా డైరీకి సరఫరా చేశారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య ఆరున్నర లక్షల కిలోల రసాయనాలు, ఏడు కోట్ల తొంభై నాలుగు లక్షల విలువైనటువంటి రసాయనాలు మోనోగ్లైసరైడ్ ఎసిటిక్ యాసిడ్ ఎస్టర్ అనేటటువంటి రసాయనాల్ని బోలేబాబా డైరీకి ఈ అజయ్ కుమార్ సుగంధ్ అనే వ్యక్తి సరఫరా చేశాడు. దానిని వాటిని ఉపయోగించి బోలేబాబా డైరీ వారు టీటీడీకి కల్తీ నెయ్యిని వారు సరఫరా చేయటం జరిగింది. ఎంత మొత్తంలో సరఫరా చేశారండి? అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల కిలోలు, అంటే దాదాపు రెండు వందల యాభై ఒక్క కోట్ల విలువైనటువంటి అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి ఏడు లక్షల కిలోల అడల్ట్రేటెడ్ గీ టీటీడీకి సరఫరా చేయటం జరిగింది. అంటే ఒక్కసారి ఆలోచించండి, దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల విలువైనటువంటి రసాయనాలు, ప్రమాదకరమైనటువంటి రసాయనాలు కొనుగోలు చేసి అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల కేజీల కల్తీ నెయ్యిని టీటీడీకి సరఫరా చేసి రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు వారు దోచుకున్నారంటే నిజంగా ఎంతటి పాపం అండి. దీనికి ఏమి జవాబు చెప్తారు ఇవాళ? వాళ్ళ దిక్కుమాలిన ఆ పకోడీ పేపర్లో ఇంకా కూడా సమర్థించుకుంటూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో పారదర్శకంగా నెయ్యి కొనుగోళ్లు, ఐదేళ్లలో ఒక్కరోజు లడ్డూ నాణ్యతపై ఫిర్యాదు చేయని భక్తులు. ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారండి. ఇవాళ వైవి సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా, ఎంతో పారదర్శకంగా నెయ్యి కొనుగోలు చేశారా? ఏది దాదాపు అరవై ఎనిమిది లక్షల కిలోల కల్తీ నెయ్యి కొనుగోలు చేయటం మీ దృష్టిలో ఎంతో పారదర్శకంగా నెయ్యి కొనుగోలు చేయటమా? దాదాపు ఎనిమిది కోట్ల విలువైనటువంటి ప్రమాదకర రసాయనాలు, ఆరున్నర లక్షల కిలోల ప్రమాదకర రసాయనాలు ఉపయోగించి తయారు చేసినటువంటి కల్తీ నెయ్యిని కొనుగోలు చేయటం అనేది పారదర్శకంగా నెయ్యి కొనుగోలు చేయటమా? ఇవాళ ఏం జవాబు చెప్తారు దీనికి? అజయ్ కుమార్ సుగంధ్ యొక్క రిమాండ్ రిపోర్ట్లో సిబిఐ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీం బయటపెట్టినటువంటి విస్తుపోయేటటువంటి నిజాలు, వాస్తవాలకి మీరేం జవాబు చెప్తారు? ఇంతటి ఘోర పాపం చేసి ఇంకా సిగ్గు లేకుండా మీరు మాట్లాడతారండి?
ఒక్కరోజు కూడా లడ్డూ నాణ్యత పైన ఫిర్యాదులే రాలేదంట. ఇవాళ వైవి సుబ్బారెడ్డిని అడుగుతా ఉన్నా నేను, రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మేలో పెద్ద ఎత్తున లడ్డూ నాణ్యత పైన ఫిర్యాదులు వస్తుంటే ఆనాటి T T D procurement G M R S S V R Subrahmanyam దీనిపైన దీనికి సంబంధించి భోలేబాబా ఆర్గానిక్ డైరీ లిమిటెడ్ వారు సప్లై చేస్తున్నటువంటి నెయ్యికి సంబంధించి వారు కొంత విచారణ చేస్తే ఆ రోజున మైసూర్లోని సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్కి పంపిస్తే ఆగస్టులో ఫలితాలు వస్తే ఆనాటి నెయ్యిలో కల్తీ జరిగినట్టు సిఎఫ్టిఆర్ఐ మైసూరు వారు నిర్ధారిస్తే ఏమి చర్యలు తీసుకున్నారు? ఫిర్యాదులే రాలేదు. అసలు ఏమి భక్తులు ఎంతో ఆనందంగా ఉన్నారని నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు రాస్తున్నటువంటి ఈ కూలి మీడియా, ఈ కూలి మీడియా అధిపతి జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా, ఆనాడు ఫిర్యాదులు వస్తే అప్పుడు ప్రొక్యూర్మెంట్ జీఎంగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం సిఎఫ్టిఆర్ఐ మైసూర్కి శాంపుల్స్ పంపిస్తే ఆ శాంపుల్ టెస్ట్లో కల్తీ జరిగిందని రిపోర్ట్ వస్తే ఏమీ యాక్షన్ తీసుకోకుండా ఆ రిపోర్ట్ని పక్కన పడేసి కేవలం మీ జేబులు నింపుకోవటం కోసం ఆ భోలేబాబా డైరీ యజమాని అయినటువంటి పమిల్ జైన్ హైదరాబాదులో మే నెలలోనే వైవి సుబ్బారెడ్డిని కలిసినటువంటి మాట వాస్తవం కాదా? వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న ద్వారా రాయబేరాలు సాగించిన మాట వాస్తవం కాదా? అంటే ఒక పక్కన కల్తీ జరిగిందని, నాణ్యత లేదని ఫిర్యాదులు వస్తుంటే మీరు ఆ కంపెనీ యజమానులపైన చర్యలు తీసుకోకుండా ఇళ్లకు పిలిపించుకుని లాలూచి పడతారా? వాళ్ళతో సెటిల్మెంట్లు చేసుకుంటారా? జవాబు చెప్పమని అడుగుతా ఉన్నా. అంటే మీ దృష్టికి వచ్చిన తర్వాత కూడా చర్యలు తీసుకోకుండా దానినే కొనసాగించారు. వైష్ణవి డైరీ, వైష్ణవి డైరీ ఎవరిదండి? దానిలో డైరెక్టర్లు ఎవరండి? భోలే బాబా డైరీలో ఉన్నటువంటి డైరెక్టర్లు పమిల్ జైన్, వైష్ణవి డైరీలో కూడా డైరెక్టర్ అవునా కాదా?
భోలే బాబా డైరీని నడుపుతున్నటువంటి విపిన్ జైన్, పొమిల్ జైన్ వైష్ణవి డైరీలో కూడా వాళ్ళు డైరెక్టర్లుగా ఉన్నారా లేదా? అంటే పేర్లు మార్చుకుని ఇష్టానుసారం కల్తీ నెయ్యిని తెలిసి తెలిసి పాపం చేశారు, మహాపాపం చేశారు. ప్రమాదకరమైనటువంటి రసాయనాలు ఉపయోగించి తయారవుతున్నటువంటి కల్తీ నెయ్యిని మీరు తెలిసి శ్రీవారి లడ్డూ ప్రసాదంలో ఉపయోగించారు అనడానికి ఇవాళ ఇంతకు మించి ఆధారాలు ఏం కావాలండి? ఇంతకు మించి ఆధారాలు ఏం కావాలని అడుగుతా ఉన్నా నేను. What more evidence do you want? ఇవాళ సిట్ అధికారులు వైవి సుబ్బారెడ్డి గారికి సంబంధించినటువంటి బ్యాంకు ఖాతాలు అడిగారండి. యాక్సిస్ బ్యాంక్ ఖాతాలు అడిగారు. మీరు ఏమీ తప్పు చేయకపోతే మేము బ్యాంక్ స్టేట్మెంట్లు ఇవ్వం, మేము ఎవరికి చూపించాం, అవి చూపించకూడదు అని చెప్పి మీరు కోర్టుకి ఎందుకు వెళ్ళారండి? మీరు నిజంగా గనక పాపపు సొమ్ము మీరు మింగకపోతే మీ బ్యాంకు స్టేట్మెంట్లు బయట పెట్టడానికి మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? ఇవాళ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించండి. వైవి సుబ్బారెడ్డి నిజంగా తప్పు చేయకపోతే, వైవి సుబ్బారెడ్డి భోలేబాబా డైరీ యజమానులతో లాలూచి పడి వారి దగ్గర నుంచి సొమ్ములు మూట కట్టుకోకపోతే ఆయన బ్యాంక్ అకౌంట్లు చూపించడానికి ఆయనకు వచ్చినటువంటి భయం ఏంటండి? కోర్టులో పిటిషన్ ఎందుకు వేయాలి? బ్యాంక్ అకౌంట్లు మేము చూపించు అని చెప్పి కోర్టుకి ఎందుకు వెళ్ళాలి? ఇవాళ చిన్న అప్పన్న వైవి సుబ్బారెడ్డి పిఏగా వ్యవహరించినటువంటి చిన్న అప్పన్నను అడ్డం పెట్టుకుని అతని ద్వారా భోలే బాబా డైరీ డైరెక్టర్లతో లాలూచిపడి వారిని స్వయంగా కలిసి కల్తీ నెయ్యి తయారు చేసి సరఫరా చేయించడం జరిగింది. ఇవన్నీ తెలియకుండా జరిగినటువంటి విషయాలు కాదు, తెలిసి చేసినటువంటి పాపం ఇది. ఇంతకంటే క్షమించరానటువంటి నేరం ఏముంటుందండి? ఇవాళ భోలే బాబా డైరీ వీళ్ళు Harsh trading, Harsh fresh foods పేర్లతో పామాయిల్ కొనుగోలు చేస్తున్నట్టు ఇన్వాయిస్లు సృష్టించి ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ని వీరు అజయ్ కుమార్ సుగంధ్ అనే వ్యక్తి దగ్గర నుంచి కొనుగోలు చేసి ఆ వివరాలు కూడా ఉన్నాయి. హర్ష్ ట్రేడింగ్ కంపెనీ, దానికి సోల్ ప్రొప్రైటర్ పొమిల్ జైన్, ఎవరైతే బోలే బాబా డైరీ డైరెక్టర్ ఉన్నాడో అతనే మళ్ళీ హర్ష్ ట్రేడింగ్ కంపెనీ అనే కంపెనీ పెట్టి రెండు వేల ఇరవై రెండు నుంచి మొదలుపెట్టి అజయ్ కుమార్ సుగంధ్ సుగంధ్ కెమికల్స్ అనే కంపెనీ దగ్గర నుంచి ఏడు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయల విలువైనటువంటి ఆరున్నర లక్షల కిలోల ప్రమాదకర రసాయనాలు కొనుగోలు చేయటం జరిగింది. ఇవి ఆధారాలతో సహా బయటపడినటువంటి పరిస్థితి. Monoglyceride and acetic acid ester, ఇల్ష్ Ilshin Wells company limited Korea నుంచి మోనోగ్లిసరైడ్ అనే కెమికల్ని, రసాయనాన్ని దిగుమతి చేసుకుని దానిని తిరిగి ఈ సుగంధ్ కెమికల్స్ ద్వారా దానిని మోనోగ్లిసరైడ్ని, ఎసిటిక్ యాసిడ్ ఎస్తర్ని వారు హర్ష్ ట్రేడింగ్ కంపెనీ ద్వారా బోలే బాబా డైరీకి సరఫరా చేస్తే ఆ రసాయనాలను వాడి వీరు కల్తీ నెయ్యిని తయారు చేసి ఏఆర్ ఫుడ్స్ డైరీ పేరుతో, వైష్ణవి డైరీ పేరుతో, రకరకాల పేర్లతో ఏఆర్ ఫుడ్స్ డైరీ ఏదైతే ఉందో ఏఆర్ డైరీ వారికి పది లక్షల కిలోల నెయ్యి సరఫరా చేసేటటువంటి ఆర్డరు ఎవరిచ్చారండి? పదిహేను ఐదు రెండు వేల ఇరవై నాలుగున, మే పదిహేను రెండు వేల ఇరవై నాలుగున ఏఆర్ డైరీకి సప్లై ఆర్డర్ ఇచ్చింది ఎవరు? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదా? పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగున పది లక్షల కిలోల నెయ్యి సేకరించడానికి టెండర్ పిలిచింది ఎవరు? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదా? మే ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఏఆర్ ఫుడ్స్కి అనుకూలంగా టెండర్ ఫైనలైజ్ చేసింది ఎవరు? ఆనాటి వైసీపీ ప్రభుత్వం కాదా? మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలు అసలు ఎలా సాధ్యం అండి? మూడు వందల ఇరవై ఇరవై రూపాయలు కేజీ నెయ్యి ఎలా సాధ్యం సరఫరా చేయటానికి? ఆ రేటు ఫైనలైజ్ చేసింది ఆనాటి వైసీపీ ప్రభుత్వం కాదా? ఎందుకు మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకి సరఫరా చేయగలుగుతుంది? ఇది ఎలా సాధ్యం అంటే ఇదిగో ఇటువంటి ప్రమాదకర రసాయనాలు ఉపయోగించి పాలు లేవు, పాలు సేకరణ లేదు, ఏమీ లేదండి. అసలు పాలే సేకరించకుండా, పాలుతో పనే లేకుండా కొన్ని కెమికల్స్ వాడి, కొన్ని ఆయిల్స్ వాడి, ఆ గీ ఫ్లేవర్ తెప్పించి ఇదంతా కూడా చేయటం జరిగింది. బోలే బాబా ఆర్గానిక్ డైరీ అధిపతులైనటువంటి పొమ్మిల్ జైన్, విపిన్ జైన్ దీని వెనుకున్నటువంటి అతిపెద్ద కాన్స్పిరేటర్స్.
అసలు మిల్క్ ప్రొక్యూర్మెంటే జరగకుండా, ఎటువంటి కొనుగోళ్లు చేయకుండా కెమికల్స్ వాడిదంతా చేయటం జరిగిందన్న వాస్తవాలు ఈ రోజున బయటకు వస్తూ ఉన్నాయి. ఇవాళ సిట్ యొక్క రిమాండ్ రిపోర్ట్ ఏదైతే ఉందో, అజయ్ కుమార్ సుగంధ్ సంబంధించినటువంటి ఏ సిక్స్టీన్ అక్యూజ్ నెంబర్ సిక్స్టీన్కి చెందినటువంటి సిట్ రిమాండ్ రిపోర్ట్ ఏదైతే ఉందో దానిపైన ఇవాళ జవాబు చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ప్రజలందరూ కూడా దయచేసి ఈ వాస్తవాలు తెలుసుకోండి. వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, జగన్ రెడ్డి అతని దొంగల ముఠా తెలిసి ఒక వాళ్ళకి అన్నీ తెలిసి ఒక మహాపాపానికి ఒడిగట్టారు. ఇంతకంటే ఆధారాలు ఏం కావాలని అడుగుతా ఉన్నా. తెలిసి తెలిసి ఒక మహాపాపం, శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేసినటువంటి పాపం రెండు వేల ఇరవై రెండు మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగు వరకు, ఇరవై నాలుగు ఇరవై ఐదు జూన్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే వరకు అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల కేజీల కల్తీ నెయ్యి, రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయల విలువైనటువంటి కల్తీ నెయ్యిని వీరు సరఫరా చేయటం జరిగింది. మరి దీనికి ఏం జవాబు చెప్తారు? ఇవాళ వైవి సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని సూటిగా అడుగుతా ఉన్నాం. రాష్ట్ర ప్రజలను కూడా ఈ వాస్తవాలు తెలుసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. రెండు వేల ఇరవై రెండులోనే ఫిర్యాదులు వస్తే ఆనాడు సిఎఫ్టిఆర్ఐ ద్వారా టెస్ట్ చేపిస్తే రిపోర్ట్లలో కల్తీ జరిగింది అని చెప్పి నిర్ధారింపబడితే ఏమాత్రం చర్యలు తీసుకోకుండా ఇంకా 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 ఆ కంపెనీలనే ప్రోత్సహిస్తూ వారి దగ్గర కమిషన్లకి కక్కుర్తుపడి ఈ వ్యవహారాన్నంతా కొనసాగించడం అనేది ఎంతటి పాపమో ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతూ, అతి త్వరలోనే ఈ మహాపాపం చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా కఠినంగా శిక్షిస్తాం. క్షమించరానటువంటి ఒక మహాపాపాన్ని ఒడిగట్టారు వీళ్ళందరూ కూడా. ఆ స్వామివారి ఆగ్రహానికి గురికాక తప్పదు. కాబట్టి దానికి సిద్ధంగా ఉండమని చెప్పి వారిని హెచ్చరిస్తూ ఈ రోజున ఈ వాస్తవాలను కూడా అర్థం చేసుకోవాలని చెప్పి ప్రజలను కూడా కోరుతూ ఉన్నాం.
Today, with the arrest of accused number sixteen, Ajay Kumar Sugandh, many other shocking facts have come out, and in the remand report submitted by the Special Investigative Team working under the C B I, shocking revelations have been made, and this remand report had clearly stated that harmful chemicals have been used in the preparation of ghee by Bhole Baba Dairy. Harmful chemicals like monoglyceride and acetic acid ester, which were supplied by Ajay Kumar Sugandh through his company Sugandh Oil and Chemicals, were used to prepare this adulterated ghee, and adulterated ghee to the tune of sixty-eight point one seven lakh kilos. sixty-eight point one seven lakh kilos of adulterated ghee, which was prepared using harmful chemicals supplied by Ajay Kumar Sugandh, chemicals valued at seven crore ninety-four lakh, six point five lakh kilos of harmful chemicals valued at seven point nine four crore were supplied to Bhole Baba Dairy, which in turn, using these harmful chemicals and other adulterants, had manufactured and supplied sixty-eight point one seven lakh kilos of adulterated ghee, which is valued at two hundred fifty-one crore between twenty twenty-two and twenty-four twenty-five till about June. Till such time, the entire episode of ghee adulteration came out after N D A came into power. This is one of the most heinous crimes, an unforgivable sin which was committed by Jagan Mohan Reddy and his uncles, Y V Subba Reddy and Karunakar Reddy, both of whom acted as chairmen of T T D. Knowing that harmful chemicals are being used, knowing that the ghee which is being supplied to T T D is adulterated, They have committed this sin just to earn money, just to fill their coffers. They have committed this heinous crime and unforgivable sin of adulterating ghee which is used in Srivaru's Laddu Prasadam. Srivaru Laddu, Lord Sri Venk, Lord Sri Balaji's Prasadam, the Laddu Prasadam was knowingly made with adulterated ghee by the previous, when the previous Y S R C P government was in power. We demand an answer to this. In twenty twenty-two, when several complaints were made on the quality of Laddu to T T D, the then procurement G M Subramaniam had sent samples of Bhole Baba Dairy, the ghee, samples of ghee supplied by Bhole Baba Dairy to C F T R I, C F T R I lab in Mysore, and the lab test reports had clearly indicated, the C F T R I lab reports from Mysore had clearly indicated that the ghee was adulterated. But even then, no action was taken by the then chairman Y V Subba Reddy and later by Karunakar Reddy, because they were receiving their kickbacks. They were receiving money. Bhole Baba Dairy Director Pomil Jain, one of the owners of Bhole Baba Dairy, Pomil Jain himself personally had met Subba Reddy in Hyderabad on May twenty-fifth, twenty twenty-two to finalize the deal through his personal assistant China Appanna. Mister Y V Subba Reddy, is it not a fact that you have met Pomil Jain through your personal assistant China Appanna and you have brokered a de- deal to receive the kickbacks what you wanted? Knowingly you have committed an unforgivable sin, Mister Subba Reddy, and even Mister Karunakar Reddy later as chairman.